అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, ఈ Varahi అమ్మవారి ఈ మంత్రం కనుక మీరు చెప్పుకున్నట్లయితే మీకు జీవితంలో ఎలాంటి తిరుగు అస్సలు ఉండదన్నమాట. మీరు ఏది కోరితే అది క్షణంలో అమ్మవారు వాయు వేగంతో వచ్చి మీ సమస్యలను కష్టాలను అన్నింటినీ తీరుస్తారు. మరి ఆ మంత్రం ఏంటి, ఎన్నిసార్లు చెప్పుకోవాలి, ఇప్పుడు మనం ఈ వీడియోతో తెలుసుకుందామండి. ముఖ్యంగా ఇంకొక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, మనం ఎప్పుడైతే అమ్మవారిని భక్తి శ్రద్ధలతో మనస్ఫూర్తిగా అమ్మవారిని ప్రార్థిస్తామో అప్పుడు తప్పకుండా ఆ అమ్మవారు మనకి ఖచ్చితంగా మన జీవితాన్ని మనల్ని మంచిగా మారుస్తారు అన్నమాట. కొంతమంది నాకు మెసేజ్ చేస్తున్నారండి, చాలా మంచిగా అమ్మవారి మంత్రాలు యూజ్ అయ్యాయి, మాకు చాలా మంచిగా ఉంది అని. ఇంకొంతమంది ఏంటి అంటే ఎన్ని మంత్రాలు చేసినా సరే మాకు ఫలితం ఉండడం లేదు అని చెప్పి కొంతమంది చేశారు. ఇంకొకరు ఏం చేశారు అంటే, మీరు ఇన్ని మంత్రాలు పెడుతున్నారు కదా, మేము ఇందులో ఇవి ఏవే ఏ మంత్రాన్ని మేము చెప్పుకోవాలి, ఏదైనా ఒక్కటి చెప్పొచ్చు కదా అని చెప్పి అడుగుతున్నారు అన్నమాట. ఇన్ని మంత్రాలు పెట్టడానికి రీజన్ ఏంటి అంటే, ఒక్కొక్కరికి ఒక్కొక్క మంత్రం అనేది నచ్చుతుంది. కొంతమందికి ఒక నమ్మ ఒక మంత్రమే నమ్మశక్యంగా అనిపిస్తుంది, కొంతమందికి కొన్ని మంత్రాలే యూజ్ అవుతాయి అనమాట. అలాంటప్పుడు ప్రతిదీ కూడా చాలా ఇంపార్టెంట్ మంత్రమేనండి. కాకపోతే ఇందులో మీకు ఏదైతే నచ్చుతుందో, ఏదైతే మర్చిపోకుండా గుర్తుంచుకోగలరో, ఇక ఏదైతే మీరు చెప్పుకోవడానికి చాలా వీలుగా ఈజీగా అనిపిస్తుందో ఆ మంత్రాన్ని మీరు చెప్పుకున్నట్లయితే డెఫినెట్గా మీకు మంచి ఫలితం అయితే వస్తుందన్నమాట. మరి వీటన్నిటిలో ఇంపార్టెంట్ మంత్రం ఏదైనా ఉంది అంటే అట్లా ఏముండదని మీరు ఏదైనా కూడా చెప్పుకోవచ్చు. ఇంకొంతమంది పెద్దగా మంత్రాలు మేము చెప్పుకోలేమనుకున్నప్పుడు అమ్మవారిది వజ్రఘోషం అన్న ఒక్క నామం సరిపోతుందన్నమాట. ఈ వజ్రఘోషం అన్న ఒక పదాన్ని చెప్పుకొని ఫలితం పొందిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. కాబట్టి తప్పకుండా వజ్రఘోషం అన్న ఈ ఒక్క మంత్రాన్ని చెప్పుకొని చూడండి, తప్పకుండా మీకు చాలా త్వరగా మంచిగా రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. మరి ఇక మనం చెప్పుకోబోయే ఈ రోజు వీడియోలో ఉన్న మంత్రం ఏంటి అంటే, ఓం శ్రీ ఉచ్చిష్ట వారాహే నమః, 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 ఓం శ్రీ ఉచ్చిష్ట వారాహే నమః. చూశారు కదండి, ఇది మంత్రం. ఈ మంత్రాన్ని మీరు ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు కానీ, లేదా మేము అన్ని సార్లు చెప్పుకోలేమండి నూట ఎనిమిది సార్లు ఎట్లా అనుకున్నప్పుడు యాభై నాలుగు సార్లు కానీ, ఇరవై ఏడు సార్లు కానీ, వీలైతే ఒక తొమ్మిది సార్లు అయినా సరే చెప్పుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఒకవేళ నూట ఎనిమిది సార్లు మేము చెప్పుకుంటాము, మేము ఖాళీగానే ఉంటామంటే, ఖాళీగా ఉన్నామంటే మీకు ఏం పని లేదని కాదండి. ఇంట్లో ఏదైనా వర్క్ అయినప్పుడు కొంచెం ఖాళీగానే ఉంటాము, ఏదైనా పని చేయాలనుకుంటున్నప్పుడు ఈ మంత్రాన్ని మీరు కూర్చొని చెప్పుకుంటూ ఉండొచ్చు అన్నమాట. మరి ఈ మంత్రం చెప్పుకునేటప్పుడు కౌంటింగ్ కోసం అని చెప్పి నేను చాలా వీడియోస్లో చెప్పుకున్నాను కదండి. నూట ఎనిమిది పప్పు దినుసులు కానీ, లేదంటే రుద్రాక్ష మాలలు కానీ నూట ఎనిమిది అట్లాంటిదైనా సరే మీరు చెప్పుకుంటూ నూట ఎనిమిది అనేది చేసుకోవచ్చు అనమాట. ఇలా కూడా కాదు అంటే నూట ఎనిమిది కాయిన్స్ కూడా తీసుకోవచ్చు అండి. వన్ రూపీస్ కానీ టూ రూపీస్ కానీ ఏదైనా సరే నూట ఎనిమిది కాయిన్స్ కానీ పప్పు దినుసులు కానీ ఏదైనా సరే చేసుకుంటూ చెప్పుకోవచ్చు అనమాట. మరి ఈ మంత్రం చెప్పుకునేటప్పుడు మీరు పూజ చేసుకునేటప్పుడు కానీ, లేదంటే సాయంత్రం సమయంలో అయినా సరే ఈ మంత్రాన్ని మీరు పఠించుకోవచ్చు అనమాట. ఎవరైతే ఓం శ్రీ ఉచ్చిష్ట వారాహే నమః అన్న ఈ మంత్రాన్ని జపిస్తారో వాళ్ళు కోరుకున్న ఏదైనా సరే ఫ్రెండ్స్, డబ్బు కానీ సంపద లేదా వాళ్ళు కోరుకున్న ఉద్యోగమా, పొలమా అమ్మాలనుకుంటున్నారా, లేదంటే ఇల్లు కొనాలి అనుకుంటున్నారా, ఏ సమస్య అయినా సరే, ఎలాంటి కష్టమైనా సరే అమ్మవారు ఈజీగా తీర్చేస్తారనమాట. మీరు నమ్మి నమ్మకంతో ఈ చిన్న మంత్రాన్ని చెప్పుకోండి, తప్పకుండా మీరు రిజల్ట్ అయితే చూస్తారనమాట. అమ్మవారిని నమ్మి మనం పూజించాలి, కానీ ప్రతిదీ కూడా అమ్మవారు మనతో పాటు ఉండిపోయి మనకు కావలసినవన్నీ అమ్మవారే తీరుస్తారనమాట. మనం దీనికోసంగా నమ్మకంతో ఒకసారి అమ్మవారిని పూజించినట్లయితే ఖచ్చితంగా మీకు మంచిగా రిజల్ట్ అయితే ఉంటుంది. కొంతమంది మెసేజ్ చేస్తున్నారండి, ఒకవేళ అమ్మవారి ఫోటో లేని వాళ్ళు, విగ్రహం లేని వాళ్ళు మేము ఏం చేయాలి, ఎలా అమ్మవారిని పూజించవచ్చా, పూజించకూడదు, అమ్మవారి మంత్రాలు చెప్పుకోవచ్చు అంటూ ఉంటారు. పెట్టుకునే వాళ్ళు పెట్టుకోవచ్చని కొంతమంది ఇంట్లో వద్దు అంటుంటారు. అలాంటప్పుడు ఫోర్స్ చేయాల్సిన అవసరం లేదనమాట. ఎందుకంటే మనం పెట్టుకునే దీపంలో అయినా సరే అమ్మవారిని మనం పూజించుకోవచ్చు. దీపానికి దీపమే అమ్మ ఫో అమ్మవారి ఫోటో అనుకొని దీపం చుట్టూ పువ్వులు పెట్టుకొని అమ్మవారిని చక్కగా ఎలా అయితే అలంకరించుకుంటామో అలానే మనం పెట్టుకున్న దీపాన్ని అలంకరించుకోవచ్చు. మీకు వీలైతే మట్టి ప్రమిదలు అమ్మవారి కోసం సపరేట్గా దీపం వెలిగించండి. అది కూడా లేదు అంటే మీరు వెలిగించే దీపం ఏదైనా సరే, కామాక్షి అమ్మవారిది కానీ లేదంటే పంచముఖ దీపం కానీ ఏదైనా సరే అదే అమ్మవారి ఫోటో అని చెప్పి అనుకొని చక్కగా అలంకరించుకొని మీరు ఏ పూజ చేసుకోవాలి అనుకున్నా, ఎలాంటి మంత్రాలు చెప్పుకోవాలనుకున్నా కూడా చేసుకోవచ్చు అనమాట. అలా చేసిన వాళ్ళు కూడా అమ్మవారు ఎంతో మందికి అయితే మంచి ఫలితాన్ని అయితే ఇచ్చున్నారు. ఇక అది కూడా లేదు అంటే ఫోన్లో ఉంటుంది కదండి, గూగుల్లో సెర్చ్ చేస్తే వస్తాయి కదా ఫొటోస్, ఆ ఫోటో చూసుకుంటూ కూడా మీరు పూజ అనేది చేసుకోవచ్చు. మంత్రాలు అనేటివి నిశ్చింతగా హాయిగా చెప్పేసుకోవచ్చు అనమాట. ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీకు మంచిగా రిజల్ట్ అయితే ఉంటుంది. మరి ఈ మంత్రం ఏ రోజు స్టార్ట్ చేయాలంటే మంగళవారం కానీ శుక్రవారం కానీ అమావాస్య, పౌర్ణమి ఇట్లాంటి తేదీల్లో స్టార్ట్ చేయండి అనమాట. ఇక ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై Varahi.